నమస్తే, మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. ఈరోజు రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ నియోజకవర్గంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖల మంత్రి సీతక్క పలు అభివృద్ధి శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఫరూక్ నగర్ మండలంలోని మధురాపూర్ గ్రామంలో 8 కోట్ల వ్యయంతో వేయనున్న బీటీ రోడ్డు పనులతో పాటు 50 లక్షలతో నిర్మించిన జనరల్ కమిటీ హాల్, మహిళా సమాఖ్య బిల్డింగ్లను మంత్రి సీతక్క గారు ప్రారంభించారు. అనంతరం మహిళా సంఘాలకు 50 కోట్ల రుణాల చెక్కులను పంపిణీ చేశారు. నందిగామ మండలంలో 22 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి వెంట షాద్నగర్, కల్వకుర్తి ఎమ్మెల్యేలు వీర్లపల్లి శంకర్, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది.
నిత్యం మా దగ్గరకు వచ్చి, అక్క మా గ్రామాల్లో రోడ్లు కావాలి, మహిళా కమ్యూనిటీ భవనాలు కావాలి, మహిళా సంఘాలకు లోన్లు ఇవ్వాలి, వడ్డీ లేకుండా మహిళలకు వ్యాపారాలు జరగాలి అని కోరడంతో వారు చెప్పిన దాంట్లో మేజర్ గా కూడా మేము శాంక్షన్ చేయడం జరిగింది. నన్ను ఇక్కడ తీసుకురావడం జరిగింది. మీ ప్రేమకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కార్యక్రమంలో మరో ఎమ్మెల్యే మీ ఊరు అల్లుడు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, వారికి అదే విధంగా మా మహిళా సంఘం సభ్యురాలకు, మా అధికారులకు, పత్రికా మీడియా సోదరులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు. ఈ రోజు ఒక్క రూపాయి కూడా, పావుల కూడా, పైసా కూడా వడ్డీ లేకుండా మొత్తం ప్రభుత్వమే వడ్డీ భరిస్తూ మరి మీకు 50 కోట్ల రూపాయలను ఈ రోజు మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన కాడ నుంచి అధికారంలో మహిళల్నే ముందు పెట్టాలి, మహిళల్నే ముందు పెట్టాలని నా ఎంబడి పడతా ఉన్నాడు. ఎందుకంటే మహిళలు ఇల్లు చక్కగా, ఇంట్లో ఆడవాళ్ళు చక్కగా ఉంటే ఇల్లు చక్కగా ఉంటది. అట్లనే రాష్ట్రంలో ఆడవాళ్ళందరూ మంచిగా సంతోషంగా ఉండి అభివృద్ధి జరిగి వాళ్ళు 4 రూపాయలు సంపాదించుకునే శక్తి వాళ్ళ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఆ ఇల్లు బాగుపడుతుంది, ఆ ఊరు బాగుపడుతుంది, ఆ రాజ్యం కూడా బాగుపడుతుంది అని మొట్టమొదట మహిళల కోసం ప్రత్యేకంగా ఉచిత బస్సు పెట్టడం జరిగింది. ఆ ఉచిత బస్సును అడ్డుకోవాలని వాళ్ళు పేదలకు పోయిన ప్రభుత్వం ఏమి చేయలే. పాల వడ్డీ రూపాయలు కూడా మళ్ళీ మీకు ఇయ్యలే, మహిళలకు ఏమి ఇయ్యలే. కానీ ఉచిత ఎవరు ఎక్కుతారమ్మా? పేదోళ్ళు ఎక్కుతారు. పేదింటి ఆడబిడ్డలు ఉచిత బస్సు ఎక్కుతా ఉంటే కళ్ళ నిప్పులు పోసుకున్నారు వాళ్ళు. టిఆర్ఎస్ వాళ్ళు వద్దు వద్దు అని రకరకాల రైలు కొట్టుకుంటారు బస్సులలో కూర్చొని. ఆడోళ్ళు కలిసి ఉన్నారు, ఆడోళ్ళు ఇట్లా అట్లా అని అవహేళన చేసినా కూడా లేదు లేదు ఆడవాళ్లకు ఆర్థిక స్వతంత్రం ఉండాలి అని బస్సు ఫ్రీ పెట్టడం జరిగింది. అదే కాకుండా వంటకానికి పోతే ఎంత వద్దన్నా అవునన్నా వంట చేసుడు అనేది ఆడవాళ్ళ మీదనే భారం ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ గతంలో సోనియమ్మ నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 500కే గ్యాస్ సిలిండర్ ఉండే. ఈ 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు 1200 పెంచితే దాన్ని మళ్ళీ ఇప్పుడు 500కే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. మిగతా డబ్బులు మీ అకౌంట్ లో జమ చేస్తా ఉన్నారు. 200 ఎకరాలు ఉన్నారు.
అమ్మకు మరి ఫిషరీస్ అమ్ముకోవడం కోసము 8 అంటే 10 లక్షలతోటి మహిళా సంఘం గ్రూపుల ద్వారా ఇవ్వడం జరిగింది. 6 లక్షలు ప్రభుత్వము ఫ్రీగా ఇచ్చి 4 లక్షలు ఆమె కట్టుకోవాలి. కాబట్టి మీరు ఊరోళ్ళందరూ కూడా సహకరించాలి.
బస్సులు ఎందుకు, ఈ ఆడోళ్ళు ఎందుకు, ఇట్లా వాళ్ళకి ఆడోళ్ళ విలువ తెలియట్లేదు. కాబట్టి ఆడోళ్ళు కలుసుకుంటే దేశాన్ని ఏలగలుగుతారు, దేశాన్ని మార్చగలుగుతారు, సమాజాన్ని గొప్పగా తీర్చిదిద్దగలుగుతారు. అందుకనే ఇవాళ మీరందరూ కూడా మహారాణుల్లాగా కోటీశ్వరులాగా ఎదగాలనేటువంటి లక్ష్యంతో మేమందరం పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ఇచ్చిన ప్రతి రూపాయి, తెచ్చుకున్న ప్రతి రూపాయి అది మీరు ఎప్పుడు వేరే దానికి వాడాలంటే మనకు తెచ్చుకున్న అప్పు అయిపోయి మన పిల్లలకు చదువులకు ఆరోగ్యాలకు మిగుల్చుకొని మిగతాది మంచి దాని మీద ఖర్చు పెట్టుకుందాం. ఎందుకంటే అప్పుల నుండి ఏమంటారు, అప్పులు పెట్టుకొని వేరే ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకుంటే ఇబ్బంది పడతారు. కాబట్టి మీకు వడ్డీ అయితే లేదు, లాభాన్ని పట్టుకుంటూ ఈ అప్పులు కట్టుకొని మీరందరూ కూడా లాభాల్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఈ రోజు 30 కోట్లు, ఇందాక 50 కోట్ల రూపాయలు కంపెనీలు పెట్టుకున్నట్టుగా లేదా ఉద్యోగం చేసుకొని వాళ్ళ కింద 10 మందికి మరి ఒక ఆఫీసర్ గా, మన పై ఆఫీసర్ గా ఎదిగేటట్టుగా మీ పిల్లలు తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. మేడం. మన